Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? వీడియో చూసేంతా నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈవినింగ్ బ్లాగ్ అనమాట. ఈరోజు స్పెషల్ అయితే పులిహోర చేద్దాం అనుకుంటున్నాం. రోజు కర్రీస్ చేసుకుంటున్నాం, అందుకు కూడా అంతేకాకుండా నిమ్మకాయతో చేసుకుంటున్నాం కదా. ఈరోజు స్పెషల్గా చింతపండుతో పులిహోర చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. అనుకుంటున్నాము అంటే ఏంది అనుకుంటున్నారా? మా తోటికోడలు నేను ఇద్దరం కలిసి అయితే పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. ఇంకే బ్లాగ్లో ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా టైం అయితే ఆరు ఇరవై అయితే అవుతుంది ఫ్రెండ్స్. టైం చూపించాల్సినంత అవసరం ఏముంది ప్రత్యేకించి అంటే సాయంకాలమే అయింది. కానీ చూడండి ఎండ ఎట్లా వస్తుందో. మామూలు అప్పుడైతే మనకి వర్షాకాలం సీజన్లో అసలు ఆరున్నర ఆరు అంటేనే ఫుల్ చీకటి పడుతుంది. అలాంటిది చూడండి ఇంతవరకు ఇంకా చీకటి పట్ల ఫుల్ ఎండలు అయితే కాస్తున్నాయి. అయితే ఇంక ఈ వ్లాగ్లో అయితే నేను పనులు చేసుకుంటూ మీకు మంచి ఒక స్టోరీ అయితే చెప్పాలి అనుకుంటున్నాను. అంతకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే ఇంకేదైనా వీడియోస్ పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయన్నమాట. నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమవుతుంది. నేను ప్రతిరోజు పాపకి ఈవినింగ్ ఆఫ్టర్నూన్ అయితే వాటర్ కాబెట్టి ప్రత్యేకించి తర్వాత ఇంకా పాలైతే కాబెడతాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే పిల్లలకి ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా ఉంటాయని చెప్పేసి ఇంకా అలా పాలు కాబెడుతూ ఉంటాము. ఇంకా ఇంటి ముందు అయితే మట్టి తోలిచ్చాం ఫ్రెండ్స్. ఇంకా అదంతా చరపలేదు, చరపాలి. ఇంకా కొంచెం దారిలాగా చేసుకొని ఇంకా అక్కడ ఊడ్చి కల్లేపు చల్లుకొని ఇంకా ముగ్గు అయితే వేస్తూ ఉంటున్నాను అప్పుడప్పుడు. ఇంకా ఏంటంటే అది ముగ్గులు అనేది హిందూ సాంప్రదాయ ప్రకారం అని కాదు, కానీ ఇంటి ముందు ముగ్గు వేసుకుంటే అందంగా ఉంటుందని ఇంకా అమ్మకి ఇష్టం అనమాట. అమ్మ కల్లేపు చల్లిందంటే ఖచ్చితంగా ఇంకా ముగ్గు వేయాల్సిందే. ఇంకా అమ్మమ్మ మనవరాలు ఇద్దరైతే పాలకెళ్ళి అయితే వచ్చారనమాట. పాలు తీసుకొచ్చుకుంటున్నారు. ఇక ఏంటంటే ఆమె సైకిల్ కొన్న దగ్గర నుంచి ఆ సైకిల్ దిగట్లేదు ఫ్రెండ్స్. అసలు తినటం పండుకోవడం మొత్తం దాంట్లో, నిద్ర కూడా దాంట్లో పండుకుంటుంటేనే మనం తీసుకొని మంచం మీద వేస్తున్నాం. అంత ఎడిట్ అయిపోయింది. పిల్లల్ని అందరూ తొక్కుతున్నారు కదా. ఇప్పుడు మా ఊర్లో అయితే అందరు పిల్లలు సైకిల్స్ తీసుకొచ్చుకున్నారు. అందరూ చూసి ఈమె కూడా ఏడుస్తుంటే ఇంకా ఆమెకు తీసుకొచ్చాము కదా. ఇంకా దానిలోనే రోజు మార్నింగ్ ఈవినింగ్ తనే పాలు అమ్మ వాళ్ళిద్దరు వెళ్ళి పాలు తీసుకొచ్చుకున్నారు. ఇంకా పాలు తెచ్చిన వెంటనే నేను ఏంటంటే ఇలా వడకడతానమాట. ఏమన్నా చెత్త ఉన్నా గేదెలు ఇంటికలు అలాంటివి వస్తూ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఇలా వడకడితే పాలు అనేవి మంచిగా ఉంటుందని చెప్పేసి ఇలా వడ వడకట్టి ఇంకా పాలు అయితే హీట్ చేస్తున్నాను. ఇంకా పిల్ల పాలు మానేస్తుందా అని చూస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు నీళ్ళ పాల వల్ల బలం అనేది రావట్లేదు, సరిగ్గా తినట్లేదు. ఈ గేదె పాలు తాగి ఎప్పుడు అన్నం తింటానికి కూడా సమయం అయితే ఉంచట్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులకు అనిపిస్తుంది కదా, పిల్లలు మంచిగా అన్నం తింటేనే హ్యాపీగా అనిపిస్తుంది. అయితే ఇంకా మా తోటికోడలు నేనైతే పులిహోర చేద్దాము, చింతపండు పులిహోర అని చెప్పేసి చెప్పాను కదా, ఇంకా అది చేస్తున్నాను అనమాట. ఇది అందరికీ తెలిసిందే, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది.
అయితే పులిహోర గురించి కాకుండా మీకు నేను ఒక స్టోరీ అయితే చెప్పాలి అనుకుంటున్నాను. ఇప్పుడు సమయం వచ్చింది కాబట్టి ఆ స్టోరీ గురించి అయితే చెప్తున్నాను. ఏంది అంటే, ఒక తండ్రి ఒక ఆడపిల్లని పెళ్లి చేస్తాడంట. ఒక మంచి కుటుంబంలోకి ఇచ్చి పెళ్లి చేస్తే అంతా బాగుంటుంది. ఒకరోజు తండ్రి దగ్గరకు వచ్చి, నాన్న నాన్న మా ఆయన నేను బాగానే ఉంటున్నాం, మా అత్త గొడవలు పెట్టుకుంటుంది, మా అత్త మా ఇద్దరి మీద గొడవ పెట్టుకుంటుంది నాన్న, మా మామయ్య అయితే బయటకు వెళ్ళంగానే నాకు చిన్నదానికి కూడా గొడవ పెట్టుకుంటుంది, మా అత్తని ఎలాగైనా చంపేయాలి, మా అత్తని చంపేస్తే మేమిద్దరం హ్యాపీగా ఉంటామని చెప్పేసి తండ్రితో చెప్తుందంట కూతురు. అయితే తండ్రి అంటాడంట, సరేనమ్మా నేను ఒక ఓకే నేను పాయిజన్ అయితే ఇస్తాను అని చెప్పేసి దీన్ని మాత్రము రోజు మీ అత్తకే ఆ మార్నింగ్ టిఫిన్లో, తర్వాత లంచ్ తినేటప్పుడు కానీ నైట్ కానీ పాలల్లో ప్రతిరోజు ఇస్తూ ఉండు, అయితే నీ చేత్తోనే పెడుతూ ఉండు, మనము చంపే విషయము ఎందుకంటే వేరే వాళ్ళకి తెలియకూడదు కదా, మన మీద ఆ డౌట్ రాకుండా స్లో పాయిజన్ లాగా ఒకేసారి అయితే చచ్చిపోదు అని చెప్పేసి తండ్రి కూతురికి ఇస్తాడంట. సర్లే అని చెప్పేసి ఇంకా మా అత్తని ఎట్లయినా చంపాలన్న ఆలోచనతో ఉంది కాబట్టి కూ కోడ కూతురు వెళ్ళిపోయి ప్రతిరోజు అత్తయ్యకి ఇంకా టీలో తర్వాత టిఫిన్లో ప్రతిరోజు ఇంకా తనే స్వయంగా ఉండి దగ్గర తిని పెట్టడం అవి చేస్తుంటే కొన్ని రోజులకి అత్త మంచిగా మారిపోయి కూతురు కోడల్ని బాగా చూసుకుంటుందంట. అసలు ఇంకా మాలాంటి అమ్మ ఇలాంటి అత్త ఎవరికి ఉండకూడదు అన్నంత మంచిగా చూస్తుందంట. ఇంకా వెంటనే తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న నాన్న మా అత్తని అనవసరంగా చంపాలి అనుకున్నాము, మా అత్త చాలా మంచిది, మా అత్తని ఎలాగైనా బ్రతికించడానికి ఏదన్నా మందులుంటే నాన్న అని చెప్పేసి కూతురు ఏడుస్తుందంట. అప్పుడు తండ్రి చెప్తాడంట, లేదమ్మా నేను ఇవ్వాల్సింది మీ అత్తకి నేను పాయిజన్ ఇవ్వలేదు, బలం టానిక్ ఇచ్చిన అని చెప్పేసి చెప్తాడంట. అయితే ఇప్పుడు ఈ స్టోరీ మొత్తం ఎందుకు చెప్పినా అంటే, మనము మంచిగా ఉంటేనే మనతో ఉండే వాళ్ళు కూడా మంచిగానే ఉంటారు. ఇప్పుడు ఆ కోడలు అత్తతో మంచిగా ఉండకపోవడం వల్ల అత్తను అర్థం చేసుకోకుండా అత్త మంచిది కాదు అని చెప్పేసింది. ఇప్పుడు కోడలు అత్తతో మంచిగా ఉండబట్టే కదా వాళ్ళిద్దరు మంచితనం అనేది బయటపడింది. అయితే ఇప్పుడు స్టోరీ ఏందో చెప్పినా అనుకుంటున్నారా, మా తోటి కోడల గురించి చెప్పుకోవాల్సిన టైం వచ్చింది కాబట్టి చెప్తుందంటే ఆల్రెడీ అన్ని వ్లాగ్స్లో పెట్టాను. ఏంది అంటే ఆల్మోస్ట్ నాకే కొంచెం కోపం ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్, ప్రతిదానికి నేను ఎక్కువ రియాక్ట్ అవుతాను అనమాట. కాకపోతే మేము మా ఇద్దరి విషయంలో ఎప్పుడు ఏంటంటే ఎదురుపడి ఎప్పుడూ తగాద పెట్టుకుంది లేదు, గట్టిగా అరుచుకుంది లేదు. మేము ఉన్న అంటే మాది మేము ఎవరికి వాళ్ళు తిన్నా కానీ మంచిగానే ఉంటాము. ఒకళ్ళు వచ్చి మాకు చెప్పేంత స్టేజ్లో అయితే ఇంతవరకైతే లేము. దేవుని దయ వల్ల ఇప్పటి వరకు అయితే మేము హ్యాపీగా ఉన్నాము. ఇంకా ఎప్పుడు ఎలాగే ఉండాలని కూడా నేను అనుకుంటూ ఉన్నాను. ఇంకా మా పాప కోసం ఏంటంటే పులిహోర మంచిగా తింటుంది. ఈరోజు చేయడానికి కారణం కూడా పులిహోర మా పాప కోసం అనమాట. మధ్య మధ్యలో వస్తుందన్నమాట, ఏంటి ఏం చేస్తున్నారమ్మా అనుకుంటా.
అయితే ఇట్లా నీకోసమే పులిహోర అని చెప్పేసి చెప్తున్నాము. ఇంకా పాప అయితే పులిహోర బాగా ఉంటుంది. అయితే మీరు వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు, ఇవ్వడం ఎందుకు చెప్పొచ్చు అనుకుంటారేమని ఇంకా టీవీ అయితే చూపిస్తున్నాను అనమాట. టీవీ పెడితే తన పాప చూస్తూ ఉంది. ఇంకా మా తోటికోడలు నేను ఇక ఈ పులిహోర ప్రాసెస్లో ఉన్నాము. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చింతపండు నానబెట్టుకొని ఇట్లా పోపు వేసుకోవడం వల్ల ఎండుమిర్చికి కూడా ఘాటు అనేది మనకు అనిపించదు, మంచిగా ఉంటుంది, పుల్ల పుల్లగా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మేమేంటంటే పాప వరకే కదా, మేము కూడా కొంచెం టేస్ట్ చేద్దాము. మొత్తం కలుపుకుని ఒక ప్లేట్లో ఒక రైస్ తీసుకుని ఇంకా అమ్మ అయితే కలుపుతుంది అనమాట. ఇంకా చూడండి తన శాఖలు ఎలా చేస్తుందో, తనకి ఇష్టం అని చెప్పేసి చేసాం. కానీ అప్పుడు తినలేదు ఫ్రెండ్స్. ఇంకా నైట్ అయింది కదా, అప్పటికి సెవెన్ సెవెన్ థర్టీ అట్లా అవుతుంది, తను నిద్రపోయే టైం అనమాట. ఇంకా మార్నింగ్ పెట్టొచ్చులని అట్లా గుజ్జు మొత్తము కలుపుకుండా ఇంకా ఉంచామన్నమాట. ఈ ప్రాసెస్ అంతా మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. ఒకసారి అయితే ట్రై చేసి మీరు ఎలా పులిహోర చేస్తారో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ప్రేయర్ చేసుకొని ఇంకా అమ్మ పులిహోర అయితే కలుపుతుంది అనమాట. టేస్ట్ చూడండి, తన మాటల్లో చెప్తుంది. సారీ ఫ్రెండ్స్, తన మాటల్లో చెప్తుందని చెప్పేసాను కదా, కాకపోతే ఏంటంటే టీవీ సౌండ్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు నేను రికార్డ్ ఆఫ్ చేసి ఇంకా మ్యూట్ అయితే చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా స్టోరీ కూడా నచ్చిందో నచ్చలేదు కానీ ఎలా ఉందనేది చెప్పండి. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank for watching.